ఉన్నారో మూడు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి పేద వారి యొక్క కళలో ఆనందం చూడాలని చెప్పి ప్రతి ఒకటో తారీఖుకి ప్రజల సేవలో అని చెప్పే కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీద గానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్జు లో ఉన్నటువంటి అలాగే బూత్ లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెంచే కార్యక్రమం అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారు వాళ్ళకి ఆరు రూపాయలు అలాగే డయాసిస్ పేషెంట్కి పదివేల రూపాయలు ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి సిబ్బంది ఉన్న కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించిన విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవాడికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేశామంటే మనం ఆలోచించాలి కేవలం ఈ మనం చూస్తామంటే తిరుపతి జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల ఉన్నటువంటి ఒక ప్రేమ అభిమానం అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తూ ఉన్నారో ఒక స్వర్ణాంధ్ర ప్రదేశ్ అని చెప్పేసి అలాగే విజయ వికసిత భా భారత్ అని చెప్పేసి ప్రధానమంత్రి చెప్తా ఉన్నారో ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా కల్లా ఒక అద్భుతమైన లక్ష్యానికి వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ఒక మార్గదర్శకం చూసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం మొన్న మనం సిఏ చూసాం విశాఖపట్నంలో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు అలాగే పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు అట్లా ఒక ఒక మార్గదర్శకం చేసుకుని రాష్ట్రాన్ని అన్ని కా కోణాల్లో మూడు జోన్లుగా విభజించి మనకి విశాఖపట్నం జోన్ రాయలసీమ జోన్ అలాగే సెంట్రల్ జోన్గా పెట్టుకుని అది ముఖ్యంగా రాయలసీమ జోన్లో తిరుపతి సెంట్రిక్గా అంటే ఈ తిరుపతిని మనకి స్పిరిచువల్ టూరిజంతో పాటు మనకి ఇండస్ట్రియల్స్ కూడా దగ్గరగా అంటే రాయడిపేట సూలూరుపేట వచ్చి ఈ రాయలసీమ ప్రాంతాల్లో వచ్చే వివిధ రకాలమైనటువంటి మనకి ఎలక్ట్రానిక్ పరికరాలు అవ్వచ్చు లేకపోతే ఏరోస్పేస్ అవ్వచ్చు అంటే ఏ అనుగుణంగా అనుకూలంగా ఉందో అన్ని కూడా చేసుకుని తిరుపతి సెంటర్గా ఈ ని డెవలప్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షించారు దాంట్లో భాగంగా కూడా తిరుపతిలో మనం ఇప్పుడు చూస్తాను నూతనంగా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ కూడా కొత్త కొత్త పెట్టుబడి కూడా బాగా వస్తా ఉన్నాయి అందరూ కూడా ఆకర్షిస్తా ఉన్నాం తిరుపతికి కూడా పట్టణానికి కూడా దగ్గరలో చాలా అంటే ఎకో సిస్టమ్ డెవలప్ చేసే విధంగా చాలా న్యూ టౌన్షిప్లు న్యూ కన్వెన్షన్స్ అవన్నీ కూడా టూరిజం ద్వారా కూడా మనం క్యాబినెట్లు అప్రూవ్ చేసుకుంటాము సో అంటే ప్రజలందరూ కూడా ఒక హ్యాపీగా హ్యాపీ హెల్దీ వెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలని లక్ష్యంతోనే ఆనందమైన వాతావరణం క్రియేట్ చేయాలని లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అవన్నీ కూడా ఈరోజు పునాది వేస్తే రెండు మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనకి ఒక వాటి నుంచి మనకి రిజల్ట్ వస్తుంది కాబట్టి అవన్నీ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం అది డెఫినెట్గా సిఐడికి ఇచ్చారు మంచి ఆఫీసర్ రవిశంకర్ ని వేశారు ఇప్పుడు మనకి క్లియర్ కట్గా తెలుస్తా ఉంది పరగామని కేసులో మనకి అవతారాలు జరిగినాయని చెప్పి తెలుస్తూ ఉంది మనకి అయిపోయింది హైకోర్టు హైకోర్టు ఇది కూడా ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ ఇచ్చారు విన్నప్పుడు అయిపోయింది రేపటికి వాళ్ళకి ఒక రిపోర్ట్ కూడా వాళ్ళు ఇస్తారు రిపోర్ట్ మనం క్లియర్ కట్ తెలిసిపోతుంది ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పించుకోలేరు ఎందుకంటే ఒక మనిషి దగ్గర నుంచి అతను దొంగతనం చేసిన తర్వాత కాంప్రమైజ్ అనేది అది చరిత్రలో మనం ఎప్పుడు ఎక్కడ మిగిలినటువంటి విషయం అది కూడా ఎవరైతే వెళ్ళారో ఎవరైతే మన సిఐడి పిలిచిందో వెళ్ళారో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు తప్పు జరిగింది ఎవరైతే తప్పు చేశారు వాళ్ళని అరెస్ట్ చేయండి చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి అంటే వాళ్ళల్లో కొంచెం దొంగలు అని చెప్పేసి వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు అసలు వ్యంగ్యంగా మాట్లాడే అర్థం అతనికి లేదు అసలు జీవితంలో దేవుడి మీద భక్తి ఉందో తెలియదు ఆ ప్రాంతాల మీద మనుషుల మీద పేద ప్రజల మీద ఉందో లేదు అలాగే ఎందుకంటే ప్రతి విషయంలో మీరు చూస్తా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎందుకంటే ఏడుకొండ స్వామి ఈ ప్రాంతాన్ని సురక్షంగా అందరినీ కూడా తెలుగు వారి అంతా గొప్ప స్వామి అలాంటి స్వామి మీద కూడా హేళనగా గతంలో కూడా మాట్లాడడం విషయం మీకు తెలిసిందే పింక్ డైమండ్ అని చెప్పి మా మీద అబద్ధాలు చేసి చెప్పాడు లడ్డు గురించి అబద్ధాలు చెప్పాడు గోషాలు దగ్గరించి అబద్ధాలు చెప్పి అన్ని రకాలుగా అబద్ధాలు చెప్తాడు వ్యంగంగా మాట్లాడు మే ప్లస్ దీంట్లో సూత్రధారి పాత్రధారి అతనే కాబట్టి అతను వ్యంగంగా మాట్లాడతాడు పరగామనే కేసులు అందరం చూస్తా ఉన్నాం ఇప్పుడు ఆ భూములన్నీ కూడా ఎవరైతే నిందితులు ఉన్నాడో అతని దగ్గర నుంచి ఎవరు ఎవరు మార్చుకున్నారు మార్చుకున్నారనేది కూడా తప్పకుండా అవసరం తెలిసిపోతారు ప్రొసీజర్ లో ప్రాబ్లం వచ్చింది దానిపై మేము తప్పకుండా తీసేయాలని చెప్పేసి మేము ఇచ్చాము వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చున్నారు కదా అని చెప్పేసి ఐజీ గారు అతను కూడా పెట్టాడు బట్ కోర్టు ఆర్డర్ ప్రకారంగా ప్రొసీజర్గా పెట్టాడు బట్ ఏదైనా తప్పు ఉంటే ఆ కన్సర్ట్ ఐజీ డిఐజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు ఈ పైన కూడా నేను నిన్ను చెప్పాను నిన్న కూడా అయ్యారు అంతర్గతంలో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు పరకామని ఒప్పుకున్నారు వాళ్ళే ఎవరైతే సిట్ మన సిఐడికి వచ్చారో వాళ్ళు ఒప్పున్నారు ఇక్కడ కూడా వాళ్ళే ఒప్పుకున్నారు జరిగింది అనేది ఎవరు జరగలేదు అనట్లేదు అదే మేం చేయలేదు వాళ్ళు చేశారు కదా మాకు సంబంధం లేదు ఇతను నా పిఏ కాదు ఇతను నాకు తప్పించుకున్నావు తప్ప ఎవరి తప్పకుండా ఎవరైతే తప్పు చేశారు నేను చెప్పాను వేడుకొండ స్వామి దగ్గర ఎవరు తప్పు చేసినా కూడా ఎవరు క్షమించేది లేదు తప్పకుండా శిక్షార్లు థ్యాంక్ యూ ప్రక్షాళన తిరుమల నుంచి చెప్పారు తప్పకుండా అక్కడ నుంచి మీరు చెప్పిన దగ్గర స్టార్ట్ అవుతుంది డెఫినెట్ గా అన్ని కూడా చూసుకున్నా మొన్న బోర్డ్ మీటింగ్ లో మాట్లాడారు ఈవో గారితోనూ అడిషనల్ ఈవో గారితో నేను కూడా ఇవాళ చైర్మన్ గారితో మీటింగ్ ఈవినింగ్ ఈవినింగ్ నేను కూడా మాట్లాడతాను తప్పకుండా దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం థ్యాంక్ యూ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి